Welcome to N nine T V Telugu News. J E E మెయిన్స్ లో ఆకాష్ విద్యార్థులు ప్రతిభ కనబరిచారు. స్థానిక రాజమహేంద్రవరం దావెనపేట ఆకాష్ బ్రాంచ్ నందు మంగళవారం సాయంత్రం ప్రకటించిన జేఈఈ మెయిన్స్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో ఆకాష్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు హవా చాటుకున్నారు. ఆకాష్ branch academy director Prithvi Charan, academic heads Manisekhar, Narasimha Naidu, principal Naresh మాట్లాడుతూ ఆకాష్ ఇన్స్టిట్యూట్ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు జాతీయ స్థాయిలో తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది, తొంభై తొమ్మిది పాయింట్ యాభై తొమ్మిది, తొంభై తొమ్మిది పాయింట్ యాభై ఆరు, తొంభై తొమ్మిది పాయింట్ యాభై నాలుగు శాతం వంటి అత్యుత్తమ ఫలితాలు సాధించారు. రాజమండ్రి నుండి సుహాస్ తొంభై తొమ్మిది పాయింట్ పదమూడు పర్సెంటేజ్ సాధించాడు. రాజమండ్రిలో అపూర్వ విజయాన్ని సాధించడంలో దోహదపడిన టీచర్స్, పేరెంట్స్ మరియు ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు తమ అభినందనలు తెలియజేస్తూ దానవాయిపేట క్యాంపస్లో సక్సెస్ మీట్ ఏర్పాటు చేశారు.
ప్రింట్ మీడియా మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ సాదర స్వాగతం పలుకుతూ, ఈరోజు వెలువడిన జేఈ మెయిన్స్ రిజల్ట్స్లో ఆ, ఆకాష్ రాజమండ్రి దానవాయిపేట నుంచి ninety nine point one percentile మన సుహాస్కి రావడం జరిగింది. అదేవిధంగా more than ninety percentile eight మెంబర్స్కి, eight students of Rajahmundry branch ఎక్స్క్లూజివ్గా ఆకాష్ రాజమండ్రి నుంచి రావడం జరిగింది. అదేవిధంగా more than thirty students have been qualified to J E E Advanced, అంటే మెయిన్స్ కంప్లీట్ చేసి అడ్వాన్స్డ్కి క్వాలిఫై అయిన మంది ఆల్మోస్ట్ థర్టీ మెంబర్స్. సో ఈ రిజల్ట్కి వాళ్ళందరూ కూడా చాలా ఎక్కువ మా- బాగా కృషి చేసి, స్టూడెంట్స్ అందరూ కూడా కృషి చేసి ఈ రిజల్ట్ తెచ్చుకున్నందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ రిజల్ట్ కారకులైన వాళ్ళ పేరెంట్స్కి, మన ఆకాష్ సంబంధించిన స్టాఫ్ మరియు అందరూ కూడా వాళ్ళ అసైన్మెంట్స్ కానీ వాళ్ళ వర్క్ కానీ అందరూ కూడా మొత్తం అందరూ కూడా గ్రూప్ కలెక్టివ్గా చేయడం వల్ల ఈ రిజల్ట్ స్టూడెంట్స్ అందరూ రా సాకారం అయి- సాకారం అయిందని అనుకుంటున్నాను. ఇదే విధంగా మళ్ళీ మ- ఈ క్వాలిఫై అయిన స్టూడెంట్స్ అందరూ కూడా మరిన్ని సాధించి ఆ, ఉత్తమ స్థానానికి ఫ్యూచర్లో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ, మిగిలిన మాట్లాడాను.
Actually, first of all, thank you all my teachers and parents, help బాగా హెల్ప్ చేసినందుకు, సపోర్ట్ చేసినందుకు. అండ్ మెయిన్స్ ప్రిపేర్ అవడానికి మెయిన్గా నేను రాసిన నెంబర్ ఆఫ్ టెస్ట్ అండ్ నా ప్రిపరేషన్ బాగా హెల్ప్ చేశాయి. అండ్ ఆకాష్లో కండక్ట్ చేసే F T S exams and all the grand test exams చాలా హెల్ప్ చేశాయి. అండ్ the teachers ఇచ్చిన సపోర్ట్ అప్రిషియబుల్ అండ్ బాగా ఇచ్చారు. That is the reason got ninety nine percentage. And Aakash యొక్క మెటీరియల్స్ కూడా చాలా clarity and all the sums ఉన్నాయి. They help me a lot, so they are the reason I score ninety nine percent. Thank you.
లక్ష్మి అండి. మరి ఇక్కడ అందరికీ కూడా అంద- నమస్తే అండి. నిజంగా ఈ వేళ మరి మా బాబుకి నాకు ఇక్కడికి వచ్చేంత వరకు కూడా ర్యాంక్ వచ్చిందన్న విషయం కూడా నిజంగా నాకు తెలియదండి. మార్నింగ్ నేను స్కూల్కి వెళ్ళి ఇలా వచ్చిన తర్వాత సడన్ సర్ప్రైజ్ అండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పెద్ద బాబు కూడా ఆకాష్లోనే చదివాడండి. వాడికి కూడా చాలా సపోర్ట్ ఇచ్చింది ఆకాష్ అనేది. తర్వాత నెక్స్ట్ మా రెండో బాబు కూడా మరి ఇక్కడ టీచర్స్, లెక్చరర్స్ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారండి. ప్రతి టైము కూడా వాడు ఎలా చదువుతున్నాడు అనేది కూడా ఎవ్రీ టైం కూడా ఫోన్ చేసి కాంటాక్ట్ చేసి మమ్మల్ని వాడిని ఇంకా ఎంకరేజ్ చేసేవారండి. మరి ఈ విధంగా ర్యాంక్ వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. మా మరి మా బాబులాగే మిగతా వాళ్ళు కూడా చక్కగా స్పోర్టివ్ గా తీసుకుని వాళ్ళందరూ కూడా మంచి స్థాయిలో ఉంటారని, మంచి ర్యాంకు తీసుకుని ఆశిస్తున్నారని నేను భావిస్తున్నానండి.
ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ మరియు పేరెంట్స్కి, మా విద్యాపక్క విద్యాపకేతర బృందానికి అందరికీ నా కృతజ్ఞతలు. మరియు జేఈ మెయిన్స్ ఫలితాలలో ఉత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులందరికీ శుభాభినందనలు. నిన్న ప్రకటించిన J E Main twenty twenty five session one ఫలితాలలో ఆకాష్ విద్యార్థులు జాతీయ స్థాయిలో చిరంజీవి శ్రేయాస్ హండ్రెడ్ పర్సంటైల్ మార్కులతో మరియు మిగిలిన విద్యార్థులు ninety nine point nine nine, ninety nine point nine eight, ninety nine point nine seven లాంటి అత్యుత్తమ మార్కులు సాధించి జాతీయ స్థాయిలో విజయకేతనం ఎగరవేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఆకాశ విద్యార్థులు జాతీయ స్థాయిలో ninety nine point eight seven percentile, ninety nine point five nine percentile, ninety nine point five four percentile లాంటి అత్యుత్తమ పర్సంటైల్తో విజయం సాధించడం జరిగింది. ఇప్పుడు అకాడమిక్ డైరెక్టర్ చరణ్ గారు చెప్పినట్టు మన రాజమండ్రి బ్రాంచ్ నుంచి చిరంజీవి శ్రేయాస్ ninety nine point one two percentile మార్కులతో సుహాస్ అత్యుత్తమ గర్విస్తున్నాను. దీనికి దోహదపడిన పేరెంట్స్ మరియు టీచర్లందరికీ కూడా నా కృతజ్ఞతలు. మరొక్కసారి స్టూడెంట్స్ అందరికీ కూడా నా అభినందనలు. Thank you.